జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం. బాబు గారి నాయకత్వం. దయచేసి పక్కన ఎవరు కూడా ఉండవద్దు, అర్థం చేసుకోగలరు. మనమందరం కూడా రెండు నిమిషాలు వీరమరణం పొందిన జవాన్లకి మన జిల్లాలో
ఇప్పుడు Rajahmundry తీర్మానాలు తీర్మానం చేయవలసిందిగా బొర్ర శ్రీనివాస్ గారిని కోరి ప్రార్థిస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా, అలాగే ADIREDDI VASU గారికి, అలాగే ADIREDDI అప్పారావు, గణేష్ గారికి అందరికీ కూడా
ఏపీఎస్సీ.
విధానాన్ని అవలంబించవలసిందిగా కోరుతూ ఐక్యంగా తీర్మానించడమైంది. అందరూ కూడా ఆమోదిస్తే తీర్చిదిద్దడంలో గృహ వ్యర్థాల రీసైక్లింగ్ పై ఇదంతా మన Rajahmundry నగరాభివృద్ధి మనం చేస్తున్నటువంటి, అలాగే సుందరీకరణలో భాగంగా పోషక నగరంగా రానున్నాయి. రాష్ట్ర ప్రజాప్రభుత్వంలో భాగంగా ప్రభుత్వ అధికారులు. Okay, thank you.
శ్రీనివాస్ గారు ధన్యవాదాలు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తాను. జరుగుతుంది ఈ మహానాడు మరి Rajahmundry వేదిక సందర్భంగా మరి ఈ జిల్లా మహానాడులో ప్రవేశపెట్టడం జరుగుతుంది. కేంద్రాలు ఏర్పాటు చేసి ఎస్సీ యువతకు నైపుణ్యం నేర్పించాలి. అలాగే ఆర్థిక మద్దతు పథకాలు, ఎస్సీ యువత కోసం స్వయం ఉపాధి పథకాలు.
అలాగే ఇంత ఉధృతంగా అసలు సక్సెస్ మీట్లో మహిమానులు అందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. ఐదు సంవత్సరాల కడపలో జరుగుతున్నా కూడా టైం ఇచ్చి ఇక్కడికి విచ్చేసిన పెద్దలు పూజ్యులు శ్రీ సుజయ్ కృష్ణ రంగారావు గారికి మరీ మరీ అది రియల్ ఎస్టేట్ అవ్వచ్చు, బిల్డర్స్ అవ్వచ్చు, వ్యాపారస్తులు అవ్వచ్చు, ఎన్ని సంఘాలు అవ్వచ్చు, అందరినీ కూడా సర్వ సమర యోధులు స్వాతంత్రాన్ని సాధించిన తర్వాత స్వేచ్ఛ వాయువులు ఎలా పీల్చుకుంటున్నాము లోకేష్ గారి దయ వల్ల Rajahmundry లో ప్రత్యేకించి ADIREDDI వారి దయ వల్ల వ్యాపార వాటిలాగే మీదెక్కడానికి ప్రయత్నిస్తే.
ప్రజలకి అందజేసే విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి గౌరవం ఉండే విధంగా.
కడప మహానాడు కూడా మీ అందరికీ తెలుసు. ఆలోచించారు, కడపలో వసతులు చాలా తక్కువ ఉన్నాయి, తక్కువ ఉన్నాయి కానీ మరి కడపలోనే పెట్టాలని చెప్పి అధిక శాతం కార్యకర్తలు నాయకులు కూడా తీర్మానం తీసుకున్నారు. కడప గడ్డలో తెలుగుదేశం పార్టీ దమ్ముని మనం చూపించబోతా ఉన్నాం. అక్కడ ఇక్కడ కొట్టడం కాదు, కడప నరి రొడ్డుల మీద మనం అందరం కూడా తెలుగువాడి సత్తా ఏంటో చూపించాలి. ఐదు సంవత్సరాలు కూడా జెండా మోసిన కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడ్డారు, చాలా అవమానాలు భరించారు, అనేకమైన వేధింపులు. అసలు ఈ జెండా మోయడానికే భయపడే రోజులు కూడా మనం చూసాం. అలాంటి పరిస్థితుల నుంచి ఈ రోజున అధికారంలోకి రావడం జరిగింది. కూటమి ఈరోజు కలిసికట్టుగా పార్టీని అధికారంలో తీసుకురావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పోరాటం మనం ఎప్పుడు కూడా మరవనిది. ఇందాకే పెద్దలు చెప్పినట్లుగా సంవత్సరం కావస్తా ఉంది, ఇంకా కేసులు, భయాలు ఇంకా చాలా ఉన్నాయి. నేను ఒకటే చెప్తా ఉన్నా, కేసులు ఉన్నాయి, దానికి సాక్ష్యం నేనే. మొన్న నాకు ఎక్కడికో బయటికి వెళ్ళాలని అనుకుంటే కోర్టులోని అర్జీలు పెట్టుకొని నేను బయట విదేశాలకు వెళ్ళడానికి పర్మిషన్ పెడితే ఇప్పటికీ కూడా ఇవ్వని పరిస్థితులు ఉన్నాయి. కేసులు పోలా, ఆస్తులన్నీ ఇంకా అటాచ్మెంట్లోనే ఉన్నాయి. సంవత్సరం పూర్తవుతా ఉందని నేను ఎందుకు ఆలోచించట్లే? ఎందుకు ఆలోచించట్లేదంటే నేను కానీ నా తండ్రి కానీ పదకొండు రోజులే ఉన్నాం, కానీ మన తండ్రి సమానులు చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు. అవి మర్చిపోతామా? ఆయన తనయుడు లోకేష్ గారు సుమారు ముప్పై పైన కేసులు ఉన్నాయి. ఆయనకి జరిగిన అవమానాలు అంతా ఇంత కాదు, అవన్నీ మర్చిపోతామా? ఆ ఇబ్బందులతో పోలిస్తే మన ఇబ్బందులు మర్చిపోతా ఉన్నాం. కానీ తప్పకుండా గుర్తు చేయాలి, గుర్తు చేద్దాం. నాయకుడికి తెలుసు, కార్యకర్తల్ని కుటుంబ సభ్యుల కింద భావించే తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి తెలియలేదు అని అంటే అందే అది అవివేకం. తెలుసు, సరైన సమయంలో అది కూడా చేస్తారు, అది కూడా చేసి తీరుతారని కూడా మీ అందరికీ కూడా మరొక్కసారి తెలియచేసుకుంటూ, మరి సంస్థాగతంగా తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసుకోవాలి. ఎప్పటికప్పుడు మన నాయకుడు కుటుంబ సాధికారత కానీ, ఏదైతే యూనిట్లు కానీ, క్లస్టర్లు కానీ, బూతుల పైన కానీ చర్చించుకుంటూ వస్తా ఉన్నారు. అవన్నీ కూడా చేసుకుంటూ వస్తా ఉన్నాం, చాలా సమర్థవంతంగా నడిపిస్తా ఉన్నాం. ఈరోజు కార్యక్రమం అన్నంటే కేవలం యూనిట్, క్లస్టర్స్, కుటుంబ సాధికారతనే పిలిస్తే ఇంత వేలాదిగా తరలి వచ్చారు అని అంటే ఇక్కడ కనబడతా ఉంది తెలుగుదేశం పార్టీ ఉత్సాహం. గోపాలపురం శాసనసభ్యుడు, మాజీ programmes committee chairman Maddipati Venkataraju గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
వేలాదిగా తరలి వచ్చారనంటే ఎంతటి ఉత్సాహం మీలో ఉందో మా అందరికీ అర్థం అవుతా ఉంది. మీ ఉత్సాహాన్ని గమనించే మేము కూడా దానికి తగ్గట్లుగా నాయకత్వం అంతా కూడా పనిచేస్తా ఉన్నాం, ఎప్పటికప్పుడు సరి చేసుకుంటా ఉన్నాం. ఒక్కటే హామీ ఇస్తా ఉన్నాం, పార్టీ జెండా మోసే కార్యకర్త ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అండగా ఉండే బాధ్యత మేము తీసుకుంటామని వేదిక ద్వారా హామీ ఇస్తా ఉన్నాం. జెండా మోసిన వ్యక్తి పట్ల కానీ, జెండా మోసిన వ్యక్తి పట్ల కానీ, లేకపోతే ఈ పార్టీ పట్ల కానీ ఎవరైనా కాలు దువ్వుతే వారికి అదే ఆఖరి రోజు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. మేము ఎన్నికల ముందు హామీ ఇచ్చున్నాం, హామీ ఇచ్చున్నాం ఈ నగరం చాలా ప్రశాంతమైన నగరంగా తీర్చిదిద్దుతాం, మహిళలు సురక్షితంగా ఈ నగరంలో ఉండడానికి కృషి చేస్తామని చెప్పాం. ఆ భాగంలో ఆ యొక్క కార్యక్రమంలో బ్లేడు బ్యాచ్ కానీ, గంజాయి బ్యాచ్ కానీ, ఎవరైనా అల్లరి మూకలు కానీ మహిళల్ని ఇబ్బంది పెట్టినా, ఏదైనా సరే ఇబ్బందికర పరిస్థితులు తీసుకొచ్చినా ఎవరిని ఉపేక్షించమన్నాం. ఈ పది నెలల్లో నగరం ప్రశాంతమైన నగరంగా తీర్చిదిద్దాం. తప్పు చేసిన వాళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకున్నాం. తన మన అనే భేదమే లేకుండా వెళ్ళామని ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నాం. ఇవన్నీ ఎందుకు చేస్తా ఉన్నాం? మేము చెప్తా ఉన్నాం, కానీ ప్రజల దగ్గరికి మీరు వెళ్తున్నారు. ప్రజల దగ్గరికి మీరు వెళ్ళి కొత్తగా పెన్షన్లు వస్తున్నాయి ఇస్తామని చెప్తా ఉన్నారు, కొత్తగా రైస్ కార్డులు ఇస్తున్నామని చెప్తా ఉన్నారు. మా మాటగా మీరు వెళ్తా ఉన్నప్పుడు ప్రజల దగ్గరికి మీరు కూడా గర్వంగా చెప్పుకోవాలి. ఎలాగంటే మా నాయకుడు చేస్తున్న కార్యక్రమాలు, ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారని చెప్పుకునే సమర్థత కార్యకర్తకి రావాలి. రావాలంటే నాయకత్వం కూడా సమర్థవంతంగా పనిచేయాలి. మేము గర్వంగా చెప్తున్నాం, ఈ పది నెలల్లో ఈ Rajahmundry సిటీ నియోజకవర్గంలో రెండు వందల యాభై కోట్లతోటి పనులు పూర్తి చేసుకున్నా మొదలు పెట్టాం. ఈ రెండు వందల యాభై కోట్లు కాకుండా కేంద్ర ప్రభుత్వం ఒక సకా సహకారంతో అఖండ గోదావరి కింద మరొక వంద కోట్లు, అంటే మూడు వందల యాభై కోట్లు. అది కాకుండా అమృత్ టూ పాయింట్ ఓలో కేంద్ర ప్రభుత్వం పదివేల కోట్లు మంజూరు చేస్తే దాంట్లో మళ్ళా Rajahmundry సిటీకి రెండు వందల కోట్లు కేటాయించడం జరిగింది. అంటే మొత్తం కలిపి ఐదు వందల యాభై కోట్లతోటి ఈ యొక్క నగరంలో మనం అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. దాంతోపాటు ఈరోజు చాలా గర్వంగా చెప్తా ఉన్నాం, ఈ పార్లమెంట్లో ఉన్న తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరూ కూడా గర్వపడే విధంగా గౌరవ IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి యొక్క సహకారంతో పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ కూడా మనం ఎక్కడికి తెచ్చుకున్నామని ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నాం.
తెలుగు భాషకి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తా ఉంది. బడ్జెట్లో కూడా ఈ రోజున తెలుగు భాషకి నిధులు కేటాయించడం జరిగింది. దాంతో పాటు తెలుగు యూనివర్సిటీకి ఇక్కడ ఇచ్చినట్లయితే అధిక ప్రాధాన్యత ఇచ్చినట్లుంటుంది. ఇది ఒక సాంస్కృతిక రాజధాని, Rajahmundry ఒక సాంస్కృతిక రాజధాని. అలాంటి ఒక రాజధానిలో పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ ఇవ్వాలని గౌరవ IT మరియు విద్యాశాఖ మంత్రి గారు మరి తలచడం, ఆయన చెప్పిన కార్యక్రమాలంతా కూడా వెనక నుంచి నడిపించడం, ఈరోజు అధికారికంగా కేబినెట్ ఆమోదం తెలపడం కూడా జరిగింది. ఇది ముమ్మాటికి మన కృషి. మన కృషి వలన ఈరోజు తెలుగు యూనివర్సిటీని కూడా Rajahmundry సిటీ నియోజకవర్గ పరిధిలో మనం తెచ్చుకోగలిగాం. ఈ కార్యక్రమానికి సహకరించిన పార్లమెంట్ సభ్యులు, తోటి శాసనసభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలా ఒక్కొక్కటిగా అనేకమైన చేసుకుంటూ వస్తా ఉన్నాం.